నమస్తే ఫ్రెండ్స్, రెండు రకాల ఉసిరికాయ పచ్చళ్ళు రెడీ అయిపోయాయి. ఇదేమో అల్లం వెల్లుల్లి వేసింది, ఇదేమో అల్లం వెల్లుల్లి లేనిది. నిన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తీసుకురావడం జరిగింది. సో ఇంకా ఇప్పుడే రుచి చూస్తున్నాను, ఇంకా డిస్పాచెస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా ఎవరికైనా కావాలి అంటే తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి మొత్తం కూడా వరంగల్ మిరపకాయలతోనే తయారు చేసిన కారపొడులు. వరంగల్ బ్యాంబూ మిర్చి, చపటా మిర్చి, మన జిఐ ట్యాగ్ పొందినటువంటి మిర్చిది. సో మీరు కావాలి అంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవైతే ఇంకా షార్ట్లీ డిస్పాచ్ చేస్తాను. నిన్న తిరిగి రావడం వల్ల కాస్త ఓపిక ఎక్కువ లేదు, అందుకని ఇవాళ పంపించడం కుదరలేకపోతుంది. ఇది అల్లం వెల్లుల్లి లేనిది కూడా మనం ఇప్పుడు ఆవకాయ ఆవపిండితో అలా చేస్తాం కదా, ఇవన్నీ కూడా ఇంట్లో అమ్మ స్వయంగా తయారు చేసిన పొడులేనండి. ఏది కూడా ప్యాకెట్లు కాలేదు. And at the same time పల్లి నూనె ఉపయోగించే తయారు చేసామన్నమాట. సో ఇది ఆవపిండి కలిపినటువంటి అల్లం వెల్లుల్లి లేనిది, ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి. ఓకేనండి, ఆర్డర్ చేయాలంటే మా నెంబర్ తెలుసు కదా.
Seven seven nine nine five one zero eight zero six. Thank you. Bye.